హాయ్ అందరికీ. ఈరోజు వీడియో వచ్చి మా ఇంటి దగ్గర ఉన్న పూల మొక్కలు కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇవి ఇలా మేము గోడకి ఇలా కుండీలు కట్టించేసాము. ఇలా పూల మొక్కలు లేకపోతే ఆకుకూరలు ఏమన్నా పెట్టవచ్చని. ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే ఇలా మొక్కలు పెట్టుకున్నాము. చాలా బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్గా చక్కగా చిన్న చిన్నగానే ఉండి పూలు పూస్తున్నాయి. ఇలా అన్నీ ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క రకంగా అలా పెట్టుకున్నామండి. ఇది వచ్చేసి ఇక్కడ అల్లం మొక్క అండి. ఈ మొక్క అల్లం కూడా చాలా బాగుంది మొక్క. ఇవన్నీ మందారాలండి. ఇదొక మందార, ఇదొక రెడ్ కలర్లోనే మాకు ఇలా రేకులది నాలుగు చెట్లు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఒక కలరు, బిస్కెట్ కలరు. ఇది మిరప మందార అంటారండి, మిరప మందార చెట్టు ఇది. చూసారా, ఇవేమో చిట్టి గులాబీలు, చాలా బాగున్నాయి కదా, గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ చాలా రేరుగా కూడా కనిపిస్తూ ఉంటుంది కదా. ఇది వచ్చేసి లిల్లీ మొక్కలండి. ఈ రెండు మొక్కలు లిల్లీ మొక్కలు. ఇంకా కింద ఉన్నాయి కొన్ని, కట్ చేసాము. ఇది వచ్చేసి బేబీ పింక్ అండి మందార. ఇది బిళ్ళగన్నేరు చెట్టు అండి, మందార చెట్టు పక్కన. ఇవి నేను ఇంకా ఉన్నాయని చెప్పాను కదా, రెడ్ కలర్ రేకుల మందార ఇవన్నమాట. ఈ నాలుగు చెట్లు ఇవి కూడా చాలా బాగున్నాయండి పూలు. మేము ఇంకా కొన్ని కోసాము, మందార పూలు కోసాం కాబట్టి కొంచెం చెట్టు తక్కువ ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్, చిన్న పింక్ రేకులదండి, చాలా పూలు పూస్తుంది అది కూడా. బుల్లెట్ మందార ఏదో అంటారు కదా, అదనమాట. ఇది వచ్చి తమలపాకు చెట్టు చూసారా, మేము కొబ్బరి చెట్టు ఎక్కిచ్చేసాము. చాలా గుబురుగా ఆల్మోస్ట్ కొబ్బరి చెట్టు పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా కింద కింద కట్ చేస్తున్నాము, పాములు ఏమన్నా వస్తాయేమోనని. పైకి మాత్రం చాలా ఎక్కువ గుబురుగా వెళ్ళిపోయింది చూడండి. ఇవి వచ్చేసి సౌందర్య కనకాంబరాలండి. ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని నీడని ఇటు పక్కకు పెట్టాము. చాలా ఇప్పుడు సౌందర్య కనకాంబరాలు చాలా తగ్గిపోయినాయి అన్నమాట మొక్కలు. మేము దమనం అనమాట. ఈ మూడు కుండీల్లోనూ దమనం. చూసారా ఎంత ఒత్తుగా ఉన్నాయో. సౌందర్య కనకాంబరాలు మా అత్తయ్యకి చాలా ఇష్టం, అందుకే ఇలా పక్కన నీడను పెట్టారనమాట. చాలా అరుదుగా ఉంటున్నాయండి ఇప్పుడు. అన్నీ మామూలుగా పెద్ద కనకాంబరాలు అలాగే ఉంటున్నాయి తప్ప ఈ కనకాంబరం పెద్దగా దొరకట్లేదు. ఇవన్నీ మామూలు పెద్ద కనకాంబరాలు. కనకాంబరం చెట్లు చాలా ఉన్నాయండి. కింద ఇంకా చిన్న చిన్నవి వస్తున్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి పక్కన కింద చిన్న కనకాంబరాలు కూడా ఉన్నాయి, రెడ్ కలర్ది. రెడ్ కలర్లో కూడా 2-3 రకాలు ఉన్నాయండి కనకాంబరాలు. మీరు చూస్తుంటే తెలుస్తుంది అనమాట. ఇవన్నీ కూడా పెద్ద కనకాంబరాలు. ఇందాకేమో సౌందర్య కనకాంబరాలు అన్నాను కదా. వీటి మధ్యలో వచ్చేసి కలబంద చెట్లు కూడా ఉన్నాయి. ఇదేమో కరివేపాకు చెట్టు కూడా ఉంది ఇక్కడ. అదిగోండి వెనకాల కలబంద.
ఇవన్నీ ఇది వచ్చేసి చిన్న కనకాంబరం అండి. దీనిలోనే 2-3 రకాల షేడ్స్ ఉన్నాయి, కలర్స్. ఇవన్నీ ఇదిగోండి కలబంద చాలా చోట్ల ఉందన్నమాట. చాలా చిన్న చిన్న మొక్కలు చాలా చోట్ల ఉన్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఇంకా. కాకపోతే సమ్మర్ కదా, వాటర్ ఎక్కువే పడుతున్నాంలేండి. ఇది ఇక్కడ ఈ కనకాంబరం వచ్చేసి కాడ బారుగా ఉంటుందండి. అది సౌందర్య కనకాంబరం కాదు, కాకపోతే కలర్ వచ్చేసి నిండుగా అలా ఉంటుంది. కాడైతే చాలా బారుంటుంది. ఇవి వచ్చి నూరు వరహాల మొక్క అండి. ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి. ఇదొక కలరు, రెడ్ కలరు, ఇది లైట్ లెమన్ అనమాట. ఆరెంజ్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది. కాకపోతే అవి ఇంకా పూలు లేవన్నమాట చెట్టుకి, అందుకే అవి తీయలేదు. ఇవన్నీ కనకాంబరాలేనండి. ఇదిగో మధ్యలో కాకరకాయ చెట్టు కూడా ఉంది. అది చాలా ఉన్నాయి మొక్కలు. ఇక్కడేమో ఇవన్నీ విరజాజి చెట్లు అండి. ఇక్కడ విరజాజి మళ్ళీ అన్నీ ఉన్నాయి కనకాంబరాల మధ్యలోనే, అవి కూడా ఉన్నాయి అన్నమాట. కాకపోతే వివరంగా తీయలేదు. ఇవి ఈ కెమెరామ్యాన్ ఎవరనుకున్నారు, మా అత్తయ్య అండి వీడియో తీస్తుంది. కొంచెం షేక్ అవుతుంది, అందుకే ఏమీ అనుకోకండి. అత్తయ్య తీశారు ఇదంతా వీడియో. పూల మొక్కలన్నీ కూడా తనే తీసుకొచ్చారు. ఇవిగోండి మల్లె మొగ్గలు. మల్లె చెట్లలో కూడా 4-5 రకాలు ఉన్నాయండి. కాకపోతే ఇంకా అప్పుడు పూలు ఇంకా రాలేదు, అందుకే అవి వీడియో తీయలేదు. ఇదిగోండి అక్కడ విరజాజి చెట్లు 2 ఉన్నాయి, అటు పక్కనే మల్లె చెట్లు ఉన్నాయి అన్నమాట. ఓన్లీ కనకాంబరాలే ఎక్కువగా ఉన్నాయి. అండ్ గులాబీలు కూడా ఉన్నాయండి, చూతురు కానీ మీరు స్కిప్ చేయకుండా చూడండి. అన్ని చెట్లు ఉన్నాయి, కాకపోతే కొన్ని కొన్ని తీసాము, మళ్ళీ వీడియో కూడా లెంత్ ఎక్కువ అవుతుందని. కారబంతుల చెట్లు వచ్చేసి ఒక నిమ్మ చెట్టు ఉందండి, పెద్ద కొంచెం పెరిగిందనమాట నిమ్మ చెట్టు బాగానే. దానికి చుట్టూ కారబంతి చెట్లు పెట్టుకొచ్చాము. ఇదిగోండి ఈ మందారాలు ఇక్కడ ఉందనమాట. కింద తులసి మొక్కలు కూడా ఉన్నాయండి. చాలా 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 పూలు పూస్తాయండి ఈ కలర్ మందారాలు అయితే మాత్రం చాలా పూస్తాయి పూలు. మందార చెట్లకి నాటు గులాబీ మొక్కలకు వచ్చేసి వాటర్ ఎక్కువగా ఉంటే పూలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ నాటు గులాబీ మొక్కలండి. రెడ్ కలరు అక్కడ 2-3 ఒక చోటే ఉన్నాయి, చాలా పూలు పూస్తున్నాయి అవి. ఇక్కడే మళ్ళీ బేబీ పింక్ ఉంది, వైట్ కలర్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అవి కూడా నాటు, ఇవంతా ఇటు పక్కంతా నాటు గులాబీలు పెట్టాము. పూలు చాలా బాగా వస్తున్నాయి.
మీరు కూడా చూడండి. ఇంకా కొన్ని కొన్ని రాలిపోతూ ఉంటాయి. కొన్ని మేము కొయ్యడం తక్కువేనండి, పూలు తొందరగా కొయ్యము. అదిగోండి బేబీ పింక్. ఈ ఫ్లవర్ వచ్చేసి బేబీ పింక్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగా పూస్తాయండి. నాటు గులాబీలు ఏవైనా సరే పూల మొక్కలు గులాబీలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కలర్ వచ్చి రెడ్. ఇక్కడ చిన్న చిన్న గుత్తుల పూలు కూడా ఇందాక ఒకటి చూపించాను కదా, ఆ కలర్ కూడా. ఆ కలర్ అసలు చాలా వస్తున్నాయండి చిట్టి గులాబీలు. మళ్ళీ కాశ్మీర్ గులాబీ కూడా వైట్ రెడ్ ఉన్నాయి అన్నమాట. అవి కూడా గుత్తులు గుత్తులుగా ఎక్కువగానే పూస్తున్నాయి. ఇది మిరప మందార అండి. మిరప మందార చాలా ఎక్కువ ఉంటాయండి, చెట్టు నిండా పూస్తాయి ఈ పూలు. మిరప మందార వచ్చేసి ఇగో నేను ఇందాక చెప్పిన చిట్టి గులాబీ అనమాట. కలర్ చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది అది. ఈ కారబంతి నేను అన్నాను కదా, నిమ్మ చెట్టుకి చుట్టూ పెట్టేసామండి. మధ్యలో నిమ్మ చెట్టు ఉంటుంది, చుట్టూ కారబంతి చెట్లు ఉంటాయి అన్నమాట. పక్కన వంకాయ చెట్లు కూడా ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని మొక్కలు విడిగా తీయలేదు, ఓన్లీ ఫ్లవర్స్ ఏ తీసామండి. ఫ్లవర్స్ ఉన్న వరకే తీసాము, వేరుగా అంతా తీయలేదనమాట. వేరే కుండీల్లో కూడా కొన్ని కొన్ని మొక్కలు తీయలేదండి, కొన్ని పూలు ఉన్న మొక్కల వరకే తీసారనమాట అత్తయ్య. ఈ కారబంతులు అనేవి చూడ్డానికి అలా ఉన్నాయి కానీ దగ్గరగా చూస్తే మాత్రం చాలా పెద్దగా ఉన్నాయండి. కలర్ కూడా చూసారా ఎంత నిండుగా ఉందో, రెడ్ కలర్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి కాశ్మీర్ గులాబీ అండి. గుత్తులు గుత్తులుగానే పూస్తాయి బాగా. కానీ ఎండలు కదండి, ఆ ఎండల మూలన కొంచెం తగ్గినాయి ఫ్లవర్స్ వచ్చి, లేకపోతే చాలా బాగా పూస్తాయి అన్నమాట. కలర్ కూడా బాగుంది కదా, చాలా ఎక్కువగానే పూస్తున్నాయండి పూలు. కింద లిల్లీ మొక్కలు అలాంటివి చాలా ఉన్నాయి. వైట్ గులాబీ కూడా, కాశ్మీర్ గులాబీ గుత్తులు గుత్తులుగానే ఉంటుందండి. ఇవిగో చూడండి ఎన్ని ఉన్నాయో మొక్కకి. ఇంకా కొన్ని వడిలిపోతే మేము కట్ చేసాము, ఇంకా కొన్ని ఉన్నాయి మొన్న కట్ చేయలేదనమాట. అంటే ఇంకా మొన్న బాగున్నాయిలే అన్నట్టుగా కట్ చేయలేదు. అయ్యో చూడండి ఎంతలా ఉందో గుత్తు, బాగున్నాయండి. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. ఇంకా కొన్ని మొక్కలు తీయలేదు, నిదానంగా తర్వాత తీస్తామండి. అటు చామంతులు అయితే చాలా ఉన్నాయి కానండి, ఇప్పుడు ఆ ఫ్లవర్స్ అనేవి లేవు, అందుకని కట్ చేసాము మొన్న. సీజన్ అయిపోయింది కదా, చామంతుల సీజన్ అయిపోయింది కదా, అందుకని కట్ చేసాము. ఈసారి మళ్ళీ వీడియోలో చూపిస్తానండి. ఇగో ఈ కుండీలన్నీ అవేను. మా ఇంటి దగ్గర మామిడి చెట్లు కూడా ఉన్నాయండి, కొబ్బరి చెట్లు మామిడి చెట్లు ఉన్నాయి పెద్దవి. అయ్యో మామిడి చెట్లు చూసారా, మా రెండు చెట్లు కాయలు బాగుంటాయండి ఆ చెట్టుది.
దాన్ని ఏంటారంటే సువర్ణరేఖ అనుకుంటా సంథింగ్. ఆ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఆ కాయలు ఆ చెట్టుకి పెద్ద పెద్దగా ఉంటాయి కాయలు కూడా, చాలా బాగుంటుంది అనమాట. ఇవండి ప్రస్తుతానికి నేను తీసి పెట్టిన వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఇవి వచ్చి గన్నేరు నందివర్ధన.